ఓం నమ శివాయ. విష్ణుపురం శాస్త్రి గారి అనుభవాలు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల నలభైలో పరమాచార్య స్వామివారు కాశీయాత్ర ముగించుకొని విష్ణుపురం విజయం చేశారు. పరమాచార్య స్వామివారు సవారీ వెళ్తున్నప్పుడు ఒక ప్రముఖ వ్యక్తి సమీపించి పరమాచార్య స్వామికి బోధన చేసిన గురువుని స్వామి శాస్త్రి గారు అని సంబోధించారు. స్వామివారు ఎంతో ఆవేదనతో అతన్ని ఏమన్నావు ఏమన్నావు అని అడిగారు. ఆ భక్తుడు కాస్త కంగారు పడి, నేను ఏమి అపచారం చేశాను, పరమాచార్య స్వామివారు అంత క్షోభపడుతున్నారు అని పరిపరి విధాలా ఆలోచిస్తున్నాడు. మహాస్వామివారు అతనితో, వారి గురించి నీకు ఏమి తెలుసు? నేను సైతం ఎన్నడూ వారిని పేరు పెట్టి పిలవలేదు. విష్ణుపురం శాస్త్రి గారు అనే అనేవాణ్ణి అని అన్నారు. గురువులపై అంతటి గౌరవం వారికి. ఈ సూచన కేవలం ఆ భక్తుడికి మాత్రమే కాదు, మనకు కూడా. శ్రీ పరమాచార్య స్వామి వారికి శిక్షణ ఇచ్చేందుకు కుంభకోణంలోని శ్రీమఠం పక్కనే మా తాతగారికి కూడా వసతి ఏర్పాటు చేశారు. మా నాన్నగారు కూడా తరచూ అక్కడకు వెళ్ళి కొన్ని రోజులు ఉండేవారు. మఠం పైన ఉన్న మేడ మీద వర్షపు నీరు వెళ్ళడానికి గొట్టాలు ఉన్నాయి. వర్షం పడినప్పుడు పరమాచార్య స్వామివారు మా నాన్నగారితో పాటు మేడపైకి వెళ్ళేవారు. ఇద్దరూ ఆ గొట్టాలను తీసి అక్కడ నిల్చున్న నీటితో ఆటలాడుకునేవారు. సూర్యుడు ఉండగా వర్షం కనుక పడితే మహాస్వామివారు వర్షంలో తడుస్తూ గంగా స్నానం గంగా స్నానం అని అరుస్తూ నాట్యం చేస్తూ ఆనందపడేవారు. అప్పట్లో పరమాచార్య స్వామివారి యాత్ర అంటే స్వామివారితో పాటు పెద్ద రాజపరివారం వెళ్ళేది. మూడు ఏనుగులు, ఐదు గుర్రాలు, ఇరవై రెండు ఆచ్ఛాదన ఉన్న ఎడ్లబండులు, పదిహేను గోవులు, రెండు సవారీ గుర్రాలు, రెండు గుర్రపు బగ్గీలు, సవారీ ముందర పెద్దగా శబ్దం చేస్తూ బాకా, ఐదుగురు లోపలి వలయం కాపలా వాళ్ళు, బయట వలయం కాపలా వాళ్ళు ఐదుగురు. వీరు కాకుండా ఎందరో వేద పండితులు, వ్యక్తిగత సహాయకులు, మేనేజరు, కోశాధికారి, ప్రముఖులు మరియు మేళతాళాలు. పరమాచార్య స్వామివారు విజయం చేస్తున్నారని తెలిస్తే ఊరు మొత్తం కోలాహలంగా, సందడిగా, పండగ వాతావరణంతో ఉండేది. ఇప్పుడు ఇవన్నీ కేవలం ఊహించి మాత్రమే దర్శించాలి. పరమాచార్య స్వామివారికి శ్రీమద్ భాగవతం అంటే అమిత ఆసక్తి. ఒకసారి రామమూర్తి అయ్యర్ భాగవతం చదువుతూ ఉంటే స్వామివారు వింటున్నారు. అప్పుడు భాగవత ప్రవచనాలకు ప్రసిద్ధుడైన నీడమంగళం శ్రీ కృష్ణమూర్తి శాస్త్రి గారు అక్కడకు వచ్చి, ఢిల్లీలో భాగవత సప్తాహం ముగించుకొని వస్తున్నాను అని స్వామివారికి తెలియజేశారు. విద్వాంసులు కూడా వచ్చి విన్నారా అని అడిగారు స్వామివారు. అవును, వచ్చారు. వారు ఏమన్నారు? ఒక పండితుడు అన్నాడు, అందులో రాస పంచాధ్యాయి కనుక లేకపోయి ఉంటే శ్రీమద్ భాగవతం అద్భుత గ్రంథం అయ్యుండేది. అందుకు స్వామివారు చిన్నగా నవ్వి, రాస రాసపంచాధ్యాయిని పఠనం, శ్రవణం, మననం చేసిన తరువాతనే నాకు సన్యాసం సిద్ధించిందని నిర్ణయించుకున్నాను నేను అన్నారు. విషయాన్ని అర్థం చేసుకోకుండా కేవలం చిన్నపిల్లలు మాట్లాడినట్టు ప్రవచనం చేసేవారికి ఇది ఒక గుణపాఠం అని మనం అర్థం చేసుకోవాలేమో. పరమాచార్య స్వామివారు విష్ణుపురానికి ఏడెనిమిది సార్లు విజయం చేసుంటారు. శంకర జయంతి, నవరాత్రి వంటి ముఖ్యమైన సందర్భాలలో స్వామివారు అక్కడ మకాం చేశారు. మా ఊరి ముఖద్వారం వద్ద వీధుల్లో మరియు దారుల కూడళ్లలో స్వామివారిని స్వాగతించటానికి క్రమానులను ఏర్పాటు చేసేవారం. వాటిపై గీతలోని ముఖ్య శ్లోకాలను పెద్ద పెద్ద అక్షరాలతో రాసేవాళ్ళం. మహాస్వామివారు మేనాలో రావడంతో వాటిపై రాసినది స్వామివారికి కనిపించేది కాదు. రాత్రిపూట అయిపోగానే ఒక పెట్రోమాస్క్ గ్యాస్ లైట్ తీసుకొని ఒక్కొక్క శ్లోకం చదువుతూ వెళ్ళేవారు. ఈ గీతా శ్లోకాలను ఎవరు నిర్ణయించారు అన్నప్పుడు మా గుండెల్లో చిన్న వణుకు, మెచ్చుకుంటారా మందలిస్తారా అని. చివరగా స్వామివారే అన్నారు, అంతా బాగుంది, నేను ఎలా ఉండాలో మీరు నాకు గుర్తు చేశారు అని. ఈ మాటలు వినగానే మాకు దిగులు పట్టుకుంది. కానీ తర్వాత మాకు అర్థమైంది, అది ఆరోపణ కాదు, అది కేవలం సరదాగా చేసిన స్వీయ విమర్శన మాత్రమే అని. ఆత్మ పరిశోధన చేసుకునే ఆత్మబలం అది. ఇవన్నీ చెప్పినది శ్రీమతి మోహన పంచపకేషన్ అనే వారు. స్వస్తి.